BHUPALPALLY నగర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు భారత రాష్ట్ర సమితికి గణనీయమైనటువంటి ఓట్లను, గణనీయమైనటువంటి సీట్లను ఇచ్చినందుకు భారత రాష్ట్ర సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము ఆశించాం ప్రజలందరూ కూడా మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మాకు అవకాశం ఇస్తారని అనుకున్నాం. కానీ నాలుగు స్థానాల్లో అతి స్వల్ప ఓట్లతో మా అభ్యర్థులు ఓటమి చెందడం, దానివల్ల మేము ఈరోజు ప్రతిపక్ష పాత్రకే పరిమితం కావడం జరిగింది. ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో తప్పకుండా భారత రాష్ట్ర సమితి మరి అధికారంలో ఉండేటువంటి కౌన్సిల్లో ప్రజల పక్షాన తప్పకుండా మా పార్టీ పోరాటం చేస్తుంది, ప్రజలకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అతి స్వల్పంగా నలభై పాయింట్ మరి ఐదు శాతం మాకు ఇచ్చిండ్రు, నలభై రెండు శాతం మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పాయింట్ టూ నైన్ పర్సెంట్ అంటే ఒక రెండు శాతానికంటే తక్కువ ఓట్లతో ఈరోజు ఈ ఎన్నిక గెలుపు అనేది అధికార పార్టీ యొక్క ధన ధన యొక్క ప్రవాహానికి, అధికార దుర్వినియోగానికి పరాకాష్ట. సాక్షాత్తు ముఖ్యమంత్రి BHUPALPALLY పట్టణానికి రావడం, ప్రజలకు ఒక విశ్వాసం కలిగించే ప్రయత్నం చేసినా మరి తప్పకుండా మా పక్షాన ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మాకు కూడా గణనీయమైనటువంటి ఓట్లను, గణనీయమైనటువంటి సీట్లను ఇవ్వడం జరిగింది. ఈ మొన్న ఎన్నికల్లో అధికారం దుర్వినియోగం చాలా స్పష్టంగా కనబడ్డది. ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, సర్వే రిపోర్ట్స్ అన్నీ కూడా భారత రాష్ట్ర సమితి గెలవబోతుందని తెలి తెలవడంతో మరి అధికార పక్షం వారికి ఉండేటువంటి అధికార దుర్వినియోగం చేయడం, మరి నగదును విపరీతంగా డబ్బులు పంపిణీ చేయడం, మరి కొత్త సాంప్రదాయం రాజకీయాల్లో పనులు పది యొక్క వారి యొక్క విధానాలను చెప్పుకొని ఓట్లాడుకుంటారు. కానీ ఈసారి మాత్రం స్థానికంగా ఉండేటువంటి నాయకులు వారు కేవలం మరి ప్రజలను వారి యొక్క ఓట్లను సంపాదించడానికి కొత్త సాంప్రదాయం తెరలేపిళ్ళు. మరి ఎవరైనా పెద్దవాళ్ళని గౌరవించే సాంప్రదాయం భారత సాంప్రదాయం, కానీ ఓటర్లను ప్రలోభ మరి వారిని ఒక ఆకట్టుకోవడానికి కేవలం మరి వారు కేవలం దండాలు పెట్టి, కాళ్ళకు దండాలు పెట్టి, వారు ఒక్కరే కాదు కుటుంబ సభ్యులందరినీ కూడా ముందు పెట్టి ఓట్లాడడానికి కొత్త సాంప్రదాయానికి బా BHUPALPALLYలో తెరలేపిళ్ళు. ఏది ఏమైనా ఇప్పటికైనా మరి ప్రజలు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని పరిగణలో తీసుకొని రా అధికారంలో ఉండేటువంటి పార్టీ మరి ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలు అమలు చేసి జనరంజకమైన పరిపాలన చేస్తే ప్రజలందరూ కూడా హర్షిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే మరి ప్రజలందరూ కూడా గతంలో జరిగినటువంటి మరి దానికి భిన్నంగా మరి తప్పకుండా మా పట్ల విశ్వాసాన్ని ఉంచి మాకు అవకాశం ఇచ్చినందుకు, KCR గారి నాయకత్వాన్ని బలపరిచినందుకు తప్పకుండా మేము మా యొక్క పాత్రను పోషిస్తాం అని సందర్భంగా తెలియజేస్తూ, ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఎన్నికల్లో సహకరించినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా సింగరేణి కార్మికులు కూడా పెద్ద సంఖ్యలో మరి భారత రాష్ట్ర సమితి అభ్యర్థులను గెలిపించినందుకు కార్మిక సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిన్న మున్సిపల్ ఎన్నికల ఫలితాలు రావడం జరిగింది. మరి భారత రాష్ట్ర సమితి పక్షాన మున్సిపల్ ఎన్నికలకు పనిచేసినటువంటి పార్టీ క్యాడర్కి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలను చూసినట్టయితే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి BRS ప్రధాన ప్రతిపక్షమైనటువంటి పార్టీకి సానుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరిగింది. బిఆర్ మరి ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలలో మేము కొట్లాడేటువంటి, మేము తీసుకునేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలలో పోయినట్టుగా సంకేతాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇవాళ దాదాపుగా పదిహేను పదహారు మున్సిపాలిటీలు కైవసం చేసుకోవడం, మరి అదేవిధంగా ఏడు వందలకు పైచిలుకు వార్డులలో గెలవటము, ఈరోజు ఇవన్నీ చూస్తూ ఉంటే మరి వాళ్ళ అధికారంలో ఉండి మున్సిపల్ ఎన్నికలకు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చి ప్రచారం చేయటం, మంత్రులు వచ్చి ప్రచారం చేయటం, మరి భయభ్రాంతులకు గురి చేయటం, అదేవిధంగా పోలీసులను అడ్డం పెట్టి బెదిరించటం, మరి ఆర్థికంగా రాత్రికి రాత్రి మరి పంపిణీ చేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ జరిగినప్పటికీ కూడా భారత రాష్ట్ర భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరూ కూడా పోరాడి మరి ఎంతో చక్కగా విజయం ఈరోజు సాధించడం జరిగింది. BHUPALPALLY జిల్లాలో కూడా అదే విధంగా ఈరోజు ముప్పై సీట్లకు పది సీట్లకు గెలవడం జరిగింది. ఈరోజు మేము గెలిచి ఓడినాం, కానీ వాళ్ళ అధికార పార్టీ వాళ్ళు ఓడి గెలిచినట్టుగా కూడా కనపడతా ఉన్నది. ఎందుకంటే ఇవాళ ఐదు నా ఐదు ఆరు సీట్లు దగ్గరికొచ్చి ముప్పై నలభై యాభై ఓట్లతోని ఓడిపోయినటువంటి సీట్లు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మరి అనేకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసి ఇవాళ మేము రెండుసార్లు ఓడిపోయినామని, కాళ్ళ మీద మొక్కమని స్వయాన అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడే దగ్గరుండి కాళ్ళు మొక్కించి మరి వాళ్ళ డబ్బాలు తీసుకొచ్చి ఇది తాగి చనిపోతామని చెప్పటం, ఇట్లాంటివన్నీ కూడా చిల్లర రాజకీయాలు చేసి ఇవాళ వాళ్ళు గెలిచిండ్రు. కానీ ఇవాళ ప్రజల మనసులలో మనసులు మాత్రం ఇవాళ గెలుచుకోలేదు. ఇవాళ BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లని కూడా ఆ రోజు మేము బెనిఫిట్ బెనిఫిషరీస్ని సెలెక్ట్ చేసి ఇవి ఇచ్చిపోవడం జరిగింది. కానీ ఇవాళ మరి గెలిచినటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ మున్సిపల్ ఎన్నికలలో మరి మీకు మీరు కనుక కాంగ్రెస్కి ఓటేయకపోతే మీ ఇల్లు తీసేస్తామని బెదిరించి, దగ్గరుండి మరీ బెదిరించి ఇవాళ మరి ఓట్లు వేయించుకున్నటువంటి సందర్భాలు ఇవాళ కనపడతా ఉన్నాయి. రేపు మీరు గెలిపియకపోతే మీకు వచ్చేటువంటి సంక్షేమ పథకాల్ని కూడా తీసేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా అధ్వాన్నంగా చెప్పాలంటే రేపు అధికారంలో మేమున్నాం, రేపు వచ్చిన తర్వాత మీకు ఎటువంటి సంక్షేమ పథకాలు, మీకు ఏ ఏ రకమైనటువంటి మరి లాభాలు జరగవని కూడా బెదిరింపులకు గురి చేయడం జరిగింది. ఎంత బెదిరింపులకు గురి చేసినా కూడా మరి తీర్పు ప్రజలు ఎలా ఇవ్వాలనో అలా ఇచ్చిండ్రు. ఇవాళ మేమేదో గెలిచినామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఇవాళ గెలవలేదు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఓడి గెలిచిండ్రు. ఎందుకంటే ఇవాళ ఒక రాత్రికి రాత్రే ఒక శాసనసభ్యుడు గల్లీ గల్లీకి తిరిగి మరి ఇవాళ మహిళా సంఘాలని కూర్చోబెట్టి మీటింగులు పెట్టి బెదిరించి గదువలు పట్టుకొని కాళ్ళు పట్టుకొని ఇట్లాంటి చర్యలు చేసి గెలిచిండ్రు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా వాళ్ళ గెలుపు గెలుపు కాదు, ఇవాళ తప్పకుండా భారత రాష్ట్ర సమితి మరి అభ్యర్థులే ఇవాళ గెలిచినట్టుగా ఇవాళ అందరూ కూడా BHUPALPALLYలో అందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి ఇవాళ ప్రచారం చేసినా, మంత్రులు వచ్చి ప్రచారం చేసినా, ఎవరు వచ్చి ప్రచారం చేసినా ఇవాళ మరి ప్రతిపక్షంగా ఉన్నటువంటి మరి భారత రాష్ట్ర సమితి ధీటుగా అధికార పార్టీకి ధీటుగా పనిచేసి కార్యకర్తలు మరి చాలా చక్కగా ఘనమైనటువంటి విజయాన్ని ఇచ్చిండ్రు. తప్పకుండా రేపు రాబోయే రోజులలో కూడా మరి గెలిపించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా పార్టీకి మరి బలంగా పనిచేయాలని మరి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో మరి వచ్చేది మనదే అధికారం. తప్పకుండా మరి ఇవాళ ఓడినటువంటి వాళ్ళకు కూడా పార్టీ సముచిత స్థానం కల్పిస్తుంది. మరి అందరూ కూడా ఈ విజయంలో పాల్గొన్న అందరికీ కూడా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.